ప్రజలందరికీ మన రక్షకుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనాలు. ఈరోజు దేవుడు ఈ లోకానికి ఎందుకు రావలసి వచ్చింది, ఎవరి కోసం వచ్చాడు అన్న సందేశాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆదికాండంలో దేవుడు ఈ సృష్టిని అంతటినీ సృష్టించిన తర్వాత ఆకాశము, భూమి, నక్షత్రాలు, సముద్ర జలాలు, భూమి మీద వృక్షాలు, నానా విధాలైన జంతువులు, సముద్రంలోని జలరాశులు, వీటన్నిటినీ మాట చొప్పున జరిగించాడు. ఇది కలుగునుగాక, ఇది కలుగునుగాక అని చెప్పడం ద్వారా ఈ సృష్టిని అంతటినీ ఒక మాటతోనే సృష్టించాడు. సృష్టిని అంతటినీ సృష్టించిన తర్వాత ఇది బాగుంది అని అనుకున్నాడు. అనుకొని దీనిని ఏలడానికి ఒక మనిషి కావాలి అనుకొని మన పోలిక చొప్పున నరుని సృజించదము. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మన పోలిక చొప్పున నరుని సృష్టిద్దాము అని అనుకుని నేల నుండి మట్టిని తీసుకొని ఆయన పోలిక చొప్పున, అంటే దేవుడు ఎలా ఉంటాడో ఆయన ప్రకారము ఒక ఆకారాన్ని, ఒక బొమ్మను తయారు చేశాడు. ఎంతో ప్రేమగా తన స్వహస్తాలతో బొమ్మను తయారు చేశాడు. తయారు చేసిన ఆ బొమ్మకి స్వయంగా తన ఊపిరి, తన ఆత్మను ఆ బొమ్మలో నింపాడు. అప్పటి వరకు బొమ్మగా ఉన్న ఆ యొక్క శరీరము దేవుని యొక్క ఆత్మ అందులో ప్రవేశించేసరికి రక్తమాంసాలు, ఎముకలు, అవయవాలు, కళ్ళు అన్నింటిలోనూ జీవం వచ్చింది. జీవం వచ్చి మనిషి మనిషిగా తయారయ్యాడు, మానవుడిగా తయారయ్యాడు. తయారు చేసిన ఆ మనిషికి ఆదాము అని పేరు పెట్టడం జరిగింది. ఆదామును తయారు చేసిన తర్వాత అతనికి ఒక తోడు ఉంటే బాగుండు అని అతని పక్కటెముక నుండి అవ్వను తయారు చేశాడు. అతనికి గాఢ నిద్రను కల్పించి పక్కటెముక తీసి అతనికి తెలియకుండా అతని శరీరంలో నుండి పక్కటెముకను తీసి ఆ భాగాన్ని మళ్ళీ మాంసంతో పూడ్చి ఆ ఎముక నుండి స్త్రీని సృష్టించాడు. ఆవిడే అవ్వ. అవ్వ అంటే జనములకు తల్లి. మరి వీరిద్దరినీ ఒకచోట ఏదైనా వనమని అందమైన ఒక వనాన్ని సృష్టించి ఆ వనంలో ఉంచాడు. ఈ వనంలోని పండ్లన్నింటినీ తినండి, మీకు ఏది కావాలనిపిస్తే అది తినండి, కానీ వనము మధ్యలో ఉన్నటువంటి జీవఫల వృక్షాలు మాత్రం తినవద్దు, అవి తింటే మీరు చచ్చిపోతారు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆదాము లేని సమయం చూసి ఆ తోటలో ఒక కేటుగాడు ఉన్నాడు, సైతానుడు. అవ్వ దగ్గరికి వచ్చి ఆమెతో మాట కలిపి, చెట్టు మధ్యలో ఉన్న పండ్లు తినవచ్చు, అది తింటే మీరేమి చావరు, అవి తినడం వల్ల మీరు కూడా ఆయన మాదిరే దేవుడు అవుతారని ఆయన తినవద్దని చెప్పాడు, తిని చూడు ఏమి కాదని చెప్పి ఆ మాయమాటలు చెప్పి ఆమెతో తినేలా చే చేస్తాడు. ఆమె తినడమే కాకుండా ఆదాము కూడా కొని తేవడం, ఆదాము వచ్చిన తర్వాత ఆ పండ్లను ఆదాము కూడా ఇవ్వటం, అవి తినటం. తిన్న తర్వాత అప్పటి వరకు వారు మహిమ వస్త్రములు ధరించుకొని ఉన్నారు. ఎప్పుడైతే ఈ పండ్లను తిన్నారో అప్పుడే వారికి అర్థమైంది దిగంబరులుగా ఉన్నామని. అప్పుడు ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడి పక్కనున్న ఆకులను తమ శరీరాలకు శరీరాలతో కప్పుకున్నారు. ఎప్పటిలాగే దేవుడు ఆదాము దగ్గరికి వస్తూ ఆదాము ఆదాము అని పిలిచినప్పుడు సిగ్గుతోనూ భయంతోనూ చెట్ల చాటున దాక్కున్నారు. దాక్కుని ఆదాము ఎక్కడున్నావు అన్నప్పుడు, నేను చెట్టు చాటును దాక్కుని ఉన్నాను. ఏ ఎందుకు? ఎందుకంటే నువ్వు తినవద్దన్న పళ్ళను తిన్నాను, అవి తిన్న వెంటనే నాకు సిగ్గు వచ్చింది, నీ దగ్గరికి రాలేకపోతున్నాను, భయంతోనూ సిగ్గుతోనూ రాలేకపోతున్నాను అన్నాడు.
బయటికి పిలిచి, నేను చేయవద్దన్న పని మీరు చేశారు గనక ఇక మీదట మీరు ఈ వనములో పనికిరారు. భూమిని దున్ని సేద్యం చేసి తిండిని సంపాదించుకొని బిడ్డలను కని ఈ లోకాన్ని నింపండి అని చెప్పేసి అక్కడ నుండి మనిషి మనిషికి దేవునికి ఎడం ఏర్పడింది. దేవుడు చేయవద్దన్న పనిని ఆదాము చేశాడు కనుక దేవునికి దూరం అయ్యాడు. అప్పటి నుండి ఆదాములో సైతానుడు ఏలడం ప్రారంభించాడు. అది మొదలుకొని ఇప్పటి వరకు, నేటి వరకు సైతాను రాజ్యం ఏలుతూనే ఉన్నాడు. దేవుడు తాను మనిషిని సృష్టించి ఈ లోకాన్ని ఏలు, ఈ లోకాన్ని నీ సంతానంతో నింపుకో, దీన్ని ఏలుబడి చెయ్యి అని అధికారం ఇస్తే అతనేం చేశాడు? తాను బొమ్మను తయారు చేసి, దేవుళ్ళను తయారు చేసి ఆ దేవుళ్లకు తనే మొక్కడం మొదలుపెట్టాడు. తాను తయారు చేసిన బొమ్మలకు ప్రాణప్రతిష్ఠ చేసి తనే మొక్కడం మొదలుపెట్టాడు. నీవే నా దేవుడవు, నీవే నాకు దిక్కు అని చెప్పేసి ఆ దేవునికి మొక్కడము, ప్రణమిల్లడము చేస్తూ ఉన్నాడు. తనను సృష్టించిన మని దేవుణ్ణి విడిచాడు, మర్చిపోయాడు. తానే దేవుళ్ళను సృష్టించడం, వాళ్ళకే మొక్కడం, ఇదన్నీ సైతాన్ యొక్క చేష్టలు. ఎదుటివాడిని నిందించడం, దూషించడం, వాని మీద పగ పెంచుకోవడం, అసహించుకోవటం, పగలు, పత్రి ప్రతీకారాలు, వీటన్నిటి వీటన్నిటినీ అనుసరిస్తూ వస్తున్నాడు మానవుడు. ఎదుటివాడు చూస్తే బాగుపడితే చూడలేడు, వాడికంటే కొంచెం హై పొజిషన్లో ఉంటే తట్టుకోలేడు. ఎప్పుడు నాకన్నా కింద ఉండాలి అనేటువంటి ఒక ఈర్ష్య, ఎదుటి వ్యక్తి మీద జలసి పెంచుకోవడం, కక్షలు పెంచుకోవడం, మనిషిని మనిషిని చంపడం, చంపుకోవడం, ఒకని పిల్లని ఒకడు పోవడం, ఇలా చేస్తూ ఉన్నాడు మనిషి. ఇప్పుడు ఒకని పిల్లలు ఇంకొకరిని పోయి తండ్రి నా నాన్న అంటే ఆ తండ్రికి ఎంత బాధ కలుగుతుంది. ఒకడు ప్రేమించిన అమ్మాయి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి నువ్వే నా ప్రియుడవు అని అంటే ముందు ప్రేమించిన వానికి ఎంత బాధ కలుగుతుంది. తన భర్త ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వే నా భార్యవు అని అంటే ఆమెకి ఎంత బాధ కలుగుతుంది. మరి మనకి అంత బాధ కలిగితే ఆయన స్వహస్తాలతో తయారు చేసి ఆయన ఆత్మను మనల్ని నింపి మన మన ఆత్మ అపవిత్రమై ఆయన మర్చిపోతే ఆయనకి ఎంత బాధ ఉంటుంది. ఇలా దేవుడు తాను సృష్టించిన మనిషి తనకు దూరమై సైతానుకు లోబడి ఉంటే దేవుడు చూసి మానవుడు చెడిపోతున్నాడు అని చెప్పేసి, చెడిపోయాడు అని చెప్పేసి మనిషిని దగ్గరికి తీసుకోవాలని, తప్పిపోయిన తన యొక్క కుమారుణ్ణి మళ్ళీ తన దగ్గరికి తీసుకోవాలని. ఎందుకంటే దేవుడు మనిషిని ఎంతో ప్రేమించాడు. తన స్వహస్తాలతో చేసుకున్నాడు కాబట్టి, తన ఊపిరి మనిషిలో ఉంచాడు కాబట్టి మనిషిని వదలలేడు దేవుడు. మన తల్లిదండ్రులు వదలచ్చు, అన్నదమ్ములు వదలచ్చు, స్నేహితులు, బంధువులు అందరూ విడనాడినా దేవుడు మాత్రం వదలడు. కష్టాలలో, కన్నీళ్ళలో నువ్వు నమ్మితే నీకు తోడుగా అండగా ఉంటాడు దేవుడు. దేవుడు ఇలా మనిషికి, దేవునికి మనిషి దూరం అవటం చెప్పలేనంత అగాధం ఏర్పడింది దేవుడికి మనిషికి మధ్య. దేవుడి దగ్గర చేరాలంటే దేవుడు పవిత్రుడు కనుక మనిషి కూడా పవిత్రుడై ఉండాలి. ఆ పవిత్రత మనిషిలో లేదు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవునికి దూరమైన దూరమై ఉన్నారని బైబిల్లో చెప్పినట్టుగా ప్రతి ఒక్కడు పాపం చేసి ఉన్నాడు. పాపం చేయనివాడు పవిత్రుడు, దేవుడు ఒక్కడే. మరి ఈ పాపాన్ని అంతటిని తొలగించాలి అంటే పవిత్రమైన రక్తం కావాలి. ఈ యొక్క రక్త ప్రస్తావన నిర్గమకాండలో లేవీకాండంలో రా వచ్చింది. పాప పరిహారార్థం సంవత్సరానికి ఒకసారి గేదెని కానీ పొట్టేళ్ళని కానీ బలి ఇచ్చి ఆ పాపాన్ని క్షమించబడడానికి చేసేవాళ్ళు. అదేవిధంగా లోకంలో చేసిన మనుషులు చేసిన ఈ పాపాలన్నింటినీ తొలగించుకోవాలంటే ఏ గేదెనో మేకనో ఆ రక్తం సరిపోదు. అది పవిత్రమైన రక్తమై ఉండాలి. పవిత్రమైన రక్తము ఎక్కడి నుండి వస్తుంది? అది దేవుని నుండి రావాలి. దేవుని నుండి రావాలంటే దేవుడు ఆత్మస్వరూపి గనక, ఆయనకు శరీరం లేదు గనక, శరీరము శరీరము రక్తమాంసాలతో ఆయన ఇక్కడికి రావాలంటే ఆయనకు ఒక మనిషి యొక్క గర్భం కావాలి. ఆ గర్భము కన్యమరియ ద్వారా ఆయన ఆమె గర్భంలో ప్రవేశించి, అది కన్యమరియ గర్భాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే, దేవుడు దావీదు వంశంలోనే జన్మించాలని లేఖనాలు ఉన్నాయి. దావీదు వంశంలోనే జన్మించాలని లేఖనాలు ఉన్నాయి కాబట్టి ఆమె దావీదు వంశస్థుడైన యోసేపుకు ప్రదానము చేయబడిన కన్య కాబట్టి ఆమె గర్భాన్ని ఎంచుకున్నాడు. అలా దేవుడు పవిత్రాత్మ ద్వారా కన్యమరియ యందు జన్మించి మనిషి అంటే ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఎలా నడుచుకోవాలో, మనిషిని ఎలా ప్రేమించాలో, పాపుల్ని ఎలా ప్రేమించాలో, మనిషి యొక్క జీవన విధానాన్ని, జీవన శైలిని తెలిపి మనందరి పాపముల కోసం, సర్వమానవాళి పాపముల కోసం సిలువలో మరణించి రక్తం కార్చి మన కోసం పడరాని పాట్లన్నీ పడి, ముళ్ళ కిరీటం చెక్కబడి, కొరడాలతో కొట్టబడి, మేకులతో సిలువ వేయబడి, రక్తము కార్చి మన కొరకు చనిపోయాడు.
ఇప్పుడు తెలిసిందా ఎందుకు వచ్చాడో? దేవుడు మన కొరకు వచ్చాడు. మన పాపాలని క్షమించడం కోసం, మనల్ని తన దగ్గరికి తీసుకోవడం కోసం వచ్చాడు. ఇప్పుడు మనం చేయవలసిందల్లా, దేవుడు వచ్చారు, తన రక్తాన్ని ఇచ్చి రక్షణనిచ్చి వెళ్ళిపోయాడు. పవిత్రాత్మ ద్వారా, అపోస్తుల ద్వారా మళ్ళీ ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనం చేయవలసిందల్లా మనం చేసిన పాపాలను ఒప్పుకొని బాప్తిసం తీసుకొని ఇక మీదట ఎటువంటి తప్పు చేయకుండా పవిత్రంగా ఆయనలాగా జీవించి ఆయనతో స్నేహం చేసి ఆయన మనకిచ్చినటువంటి వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ, ఆయన నేర్పించినటువంటి మాటలను, బాటను, నేనే సత్యము, జీవము, మార్గము, నేను తప్ప వేరొకరు లేరు అని ఆయన సెలవిచ్చాడు. ఆయన సత్యాన్ని తెలుసుకొని ఆయన మార్గములు నడిచి ఆయన జీవన విధానంలో మనం జీవించి క్రీస్తులాగా బ్రతకాలని ఆయన ఆశిస్తున్నాడు. మరి ఆయన మన కోసం చనిపోయి రక్తం కార్చి మనం రక్షణ ఇస్తే మనమేం చేస్తున్నాం? యథావిధిగా మన పనుల్లో మనం పోతున్నాం, పాపాలు చేస్తూనే ఉన్నాం. ఇంకా రక్షణ ఎక్కడి నుండి వస్తుంది? రక్షణ రావాలంటే దేవుని గురించి తెలుసుకోవాలి. దేవుడు మనకేం చేశాడు, మన కొరకు ఆయన ఎందుకు చనిపోయాడు అని తెలుసుకోవాలి. తెలుసుకొని ఆయనను మన హృదయంలోనికి ఆహ్వానించాలి. మన హృదయంలో ఎప్పుడో ఏదైనా తోటలో తిష్టవేసి కూర్చున్నాడు సైతానుడు. ఆ సైతాన్ని తరిమి కొట్టాలి. సైతాన్ని తరిమి కొట్టడం అంటే నీలోని చెడును తీసేయాలి. చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం నుండి పవిత్రంగా జీవించడం, క్రీస్తు ప్రేమను పొందడం, ఇలా జీవించడం ద్వారా దేవుడు మనకు దగ్గరవుతాడు. కాబట్టి దేవుని నమ్ముకున్నవారు, దేవుని నమ్ముకున్న మనం దేవుని ప్రతిరోజు స్మరించుకుంటూ, మన హృదయంలోనికి ఆహ్వానిస్తూ, ప్రతిదినం ఆయన ఆయనతో సమయం గడుపుతూ, ఆయన వాక్యాన్ని వింటూ, చదువుతూ, అర్థం అర్థం చేసుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ ఆయనలో జీవించాలని, క్రీస్తు ఒక్కడే దేవుడని, క్రీస్తు ఒక్కడే ఆరాధ్యనీయుడని, క్రీస్తు ఒక్కడే పవిత్రుడని, క్రీస్తు ఒక్కడే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని, క్రీస్తు యొక్క నామమున ప్రతి వాని మోకాలు వంగాలని, క్రీస్తుకే మహిమ ఘనత మహోత్సవము మహత్యము తెలియాలని, కలగాలని ఆశిస్తూ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ కొద్దిపాటి సందేశాన్ని, ఈ అవకాశాన్ని దేవునికి సమర్పించుకుంటూ ఈ కొద్ది మాటను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ మీకందరికీ వందనాలు.